Audio Jungle. Audio Jungle.
Hi friends, నేను ఇప్పుడు క్యాప్సికం తాలింపు చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఆయిల్ కూడా చాలా తక్కువ పడుతుందండి. 2 టీ స్పూన్లు మాత్రానికే ఆయిల్ తీసుకున్నాను. తిరగమాత గింజలన్నీ తీసుకున్నానండి. 4 వెల్లుల్లి రెమ్మలు, ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, మినప్పప్పు తీసుకున్నాను. కొంచెం బాగా వేగిన తర్వాత ఒక గుప్పెడు కరివేపాకు తీసుకున్నాము. తిరగమాత బాగా వేగితేనే పప్పులు బాగా కరకరలాడతా ముద్ద ముద్దకి పప్పులు తగలుతా తాలింపులోకి చాలా బాగుంటుందండి. 2 పెద్ద సైజు ఆనియన్స్ తీసుకున్నాను. సన్నగా తరిగి ఈ విధంగా కొంచెం వేగనివ్వాలండి. ఈ విధంగా వేగిన తర్వాత 2 క్యాప్సికమ్స్ తీసుకున్నానండి. ఆ విధంగా కొంచెం పెద్ద సైజు ముక్కలే కట్ చేసుకున్నాను. ఇవన్నీ ఎంత పెద్ద సైజు కట్ చేసుకున్నా కానీ లాస్ట్కి బాగా మగ్గిపోతాయండి. 2 కప్పుల వరకు వచ్చాయి. ఇది ఎల్లో క్యాప్సికం అనుకోకండి, నేను చాలా రోజులైంది తెచ్చిపెట్టి క్యాప్సికం తాలింపు చేద్దామని, అట్టే మర్చిపోతున్నాను. అది పండు పండిందనమాట. అయినా కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు పడేయొద్దు పండు పండిందని. ఆరోగ్యానికి చాలా మంచిదండి క్యాప్సికం తాలింపు. ఉత్తది కూడా తినేసి వచ్చండి. మధ్య మధ్యలో పప్పులు తగలుతా కొంచెం మీరు పచ్చెనగపప్పు, మినపప్పు ఎక్కువ వేసుకున్నారంటే చాలా బాగుంటుంది. ఫస్ట్ ఇందులో ఉప్పు లాంటిది ఏమి యాడ్ చేయలేదండి. మూత పెట్టి ఆ విధంగా మగ్గనిచ్చాను. చూడండి ఎట్లా మగ్గిందో. మగ్గిన తర్వాత ఇప్పుడు ఉప్పు యాడ్ చేస్తున్నాను. సాల్టు తగినంత సాల్ట్ యాడ్ చేసి మళ్ళీ మూత పెట్టి మధ్య మధ్యలో కలిపెట్టుకుంటూ ఉండాలి. బాగా మగ్గిన తర్వాత లాస్ట్కి నేను చెప్పాను కదండి, పసుపు ఎప్పుడు సరే ముందుగా యాడ్ చేయకూడదని, దానిలో విటమిన్స్ అన్నీ పోతాయి. అందుకని నేను లాస్ట్కి యాడ్ చేస్తాను. పసుపు, కారం, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి యాడ్ చేస్తున్నాను. కారం మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. కొంచెం వేగిన తర్వాత మధ్య మధ్యలో మూత పెట్టుకుందాము. చాలా బాగుంటుందండి సాంబారు, పప్పుచారు. నాకు ఉప్పు తక్కువ అనిపించిందండి, అందుకే ఇంకొంచెం యాడ్ చేశాను. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు మగ్గనిద్దాము. ఉత్తదే తినేసి వచ్చండి. పప్పుచారు, ఆకుకూర, టమాటా చారున్నా కానండి నంచుకొని పెట్టుకొని తినేసి వచ్చు, చాలా బాగుంటుంది. ఇది మెయిన్ అండి పల్లీల పొడి. పల్లీలు వేయించి ఒక గుప్పెడు పల్లీలు బాగా వేయించి సిమ్లో పెట్టి కచ్చా పచ్చాగా మిక్సీ కొట్టుకున్నానండి. ఇట్లా చూడండి పప్పులు పప్పులుగా ఉంది. ఈ విధంగా ఉంటేనే తాలింపు పొడి పొడిగా వస్తుంది. నేను సాల్ట్ కూడా అందుకేనండి లేట్గా యాడ్ చేశాను. ముందుగా యాడ్ చేస్తే ముద్దగా వస్తుందండి కర్రీ. ఎప్పుడైనా సరే మనం లాస్ట్కి యాడ్ చేసుకున్నందువల్ల పొడి పొడిగా ఉంటుంది తాలింపు.
ఈ పల్లీల పొడి కూడా పొడి పొడిగా ఉండాలండి, అంటే మెత్తగా గ్రైండ్ చేయకూడదు అన్నమాట. ఒక గుప్పెడు పల్లీలు తీసుకున్నాను. వేయించి మిక్సీ కొట్టుకున్న పల్లీల పొడి అండి. ఒక 5 నిమిషాలు మగ్గనిస్తే చాలు. పల్లీల పొడి వేసిన తర్వాత పొడి పొడిగా చాలా బాగా వస్తుందండి. తక్కువ ఆయిల్తో ఆరోగ్యానికి చాలా మంచిదండి ఇది. తొందరగా కూడా మగ్గిపోతుంది క్యాప్సికమ్ము. ఏమన్నా నంచుకొని పక్కన డిష్లుగా పెట్టుకోవచ్చు, లేదా ఉత్తదైనా తినేసి వచ్చండి. ఇది చపాతీల్లో కూడా చాలా బాగుంటుందండి. నేను ఒకసారి ట్రై చేసి చూశాను, చాలా టేస్టీగా ఉంది. చపాతీల్లో కూడా, చపాతీ పూరీలో కూడా చాలా బాగుంటుందండి. టమాటా చారు పెట్టుకొని పక్కన డిష్గా ఇది పెట్టుకున్నా కానీ చాలా బాగుంటుంది. మీకు అందరికీ నచ్చిందనేసి అనుకుంటున్నాను. Thank you.